ఓకే ఓకే ఇంకా కాల్ వస్తాను మీరు అంటే మేమే త్వరగా వాళ్ళకు కాపీ ఇస్తే మూమెంట్ అవుతారు సార్ కమిషన్లో వాళ్ళకి ఇస్తే మూమెంట్ అవుతారు ఇప్పుడు ఏమిటంటే పబ్లిక్ ఎండల ప్రాణాల నిలవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు చేసే కార్యక్రమానికి ధన్యవాదాలు చెప్తున్నాము సీఎం గారికి ఆర్ఎం గారికి అందరి అధికారులకు మేము ధన్యవాదాలు చెప్తున్నాము మునుపడితే ప్రజలకు మాకు చెందరి ఇస్తున్నందుకు మీకు అత్యకమైన ధన్యవా ధన్యవాదాలు దాంతోపాటు ఇప్పుడు ఏమేమి చేస్తున్నారు మీరు మా మేమే మేమేం చెప్తున్నామంటే ఇంత ఆర్ఎం గారికి ఈ సిక్స్ డబ్బాలు అయితే ఎనిమిది ఎనిమిది డబ్బాలు వాళ్ళకి ఇయగలి ప్రయాణిస్తారు తర్వాత ఏంటంటే మీకు ఆర్టీస్ లాభం దాదాపు రెండు లక్షల పైగా వాళ్ళే పక్క పక్కన వెళ్తే పక్క రూపాయలు బస్ రూపాయలు ఇస్తారు అంత బాగుంటుంది దాని ముందు ఒక డ్రాయింగ్ ఇచ్చాము ఆర్ఎం గారికి దాని పరిగణ తీసుకొని ప్రజలకు వీళ్ళ ఇలా ఉండేటప్పుడు చేయాలని మనవి బస్సులు వచ్చిపోతుంటే ఈ ఏమైతుందంటే బస్సులు రానందుకు ఆటో వాళ్ళు జీపుల వాళ్ళు పట్టుకున్నారు వాళ్ళు పట్టుకోవాల్సిందే కానీ బస్సులు లేనప్పుడు పట్టుకోవాలి బస్సులు ఖచ్చితంగా ఉంటే మా మహిళలకు ఫ్రీ అని వాళ్ళు జీపుల రానప్పుడు బస్సులో ఎక్కాలి బస్సులు పెంచాలని మేము కోరుతున్నాం ధన్యవాదాలు